ఓం అస్మద్గురుభ్యో నమః. మా ఆచార్యులు బిటి రామానుజాచార్య స్వామి వారి దివ్య తిరువడి తామరలకు దాసోహం. శ్రీమతే రామానుజాయ నమః. రోహిణి గారికి భాగవత గోష్ఠికి అనేక అనేక దాసోహాలు. మా తల్లిదండ్రులకి మా వారికి దాసోహం తెలియజేసుకుంటూ కులశేఖర పెరుమాళ్ అనుగ్రహించిన పెరుమాళ్ తిరుమొజిలోని మొదల్ పదికంలోని ఐదో పాసురం. ఇణైయిల్లా ఇన్ ఇసై యాజ్ కెజుమి ఇన్బత్తుంబురువు నారదనుం இறைஞ்சி ஏத்த துணையில்லா தொல்மறைநூல் தோத்திரத்தால் தொல்மலர்கண் அயன் வணங்கி ஓவாது ஏத்த மணிமாட மாளிகைகள் மல்கு செல்வா மதில் அரங்கத்து அரவணையில் பள்ளி கொள்ளும் மணிவண்ணன் அம்மானை கண்டு கொண்டு என் மலர் சென்னி என்று கொலோ வணங்கு நாளே. ఎండ్రుకొలో ఎప్పుడో కదా, మలర్సెన్ని పెరుమాళ్ల తిరువడి దగ్గర ఉండే పుష్పం ధరించిన నా శిరస్సును వంచి ఎప్పుడు అంజలి చేస్తానో కదా అని ఆశపడుతున్నారు కులశేఖర పెరుమాళ్. భూలోకంలో ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి? ఎంతమంది వస్తున్నారు పెరియ పెరుమాళ్ళని సేవించుకోవడానికి? ఎంతమంది ప్రొద్దున లేవగానే పెరుమాళ్ళకి అంజలి చేసేది? చాలా తక్కువ మంది. కోట్లాది మంది ఉన్నా పెరుమాళ్ళకి అంజలి చేసేది చాలా తక్కువ. అంజలి చేస్తే పెరుమాళ్ళ అనుగ్రహం రాదు. అంజలి చేయాలి అంటే పెరుమాళ్ళ అనుగ్రహం ఉండాలి. ఈనాడు నేను అంజలి చేస్తున్నాను అంటే, తిరువరంగం యందు అభిమానం కలిగి ఉన్నాను అంటే, పెరియ పెరుమాళ్ళ యందు ప్రేమ కలిగి ఉన్నాను అంటే అది నా గొప్పతనం కాదు. అనేక అనేక కాలాల నుంచి, అనాది కాలం నుంచి పరమాత్మ ఎంతో కృషి చేస్తున్నాడు. మనం అంజలి చేస్తున్నాము అంటే పెరుమాళ్ళ కృషి ఫలించినట్లే. మనం దిద్దుబాటు కావాలి అని ఎంత పరితపించాడు. ఇప్పుడు చేస్తున్నాము అంటే పెరుమాళ్ళ అనుగ్రహం. కులశేఖర పెరుమాళ్ళు అంటున్నారు, ఎండ్రుకొలు ఎప్పుడో కదా అని. వారు రాజా, నేను రాజాగా ఉంటే నన్ను గోష్ఠిలో స్వీకరిస్తారో, గోష్ఠితో కలిసి అంజలి చేసి చెయ్యనిస్తారో, అందుకుగా కైంకర్యం చెయ్యాలి అన్న ఆశతో ఎండ్రుకొలో అని అంటున్నారు. లోకంలో మూడు ఉంటాయి. కర్మభావన కలిగిన వారు, ఉభయభావన కలిగిన వారు, బ్రహ్మభావన కలిగిన వారు. బ్రహ్మభావన అంటే పెరుమాళ్ల విషయంలోనే ప్రావీణ్యం కలిగి ఉండాలి. అంటే శబ్దాది విషయాల్లో ఉండకూడదు. నిరంతరం సర్వదేశ సర్వకాల సర్వావస్థలలో పెరుమాళ్ల అనుభవాన్ని అనుభవిస్తూ ఉండాలి. మరి కర్మభావన అంటే వాళ్ళ వాళ్ళ కర్మలను ఆచరిస్తూ ఉంటారు. ఉభయ భావన అంటే కర్మభావన కలిగిన వారు, బ్రహ్మభావన కలిగిన వారు అంటే మనలాంటి వారు. మనము ఉభయ భావన కలిగిన వాళ్ళం.
ఇణ ఇల్లా ఇన్ ఇసై యాజ్ కెజుమి ఇన్బత్తుంబురువు నారదనుం ఇరైంజి ఏత్తా. అంజలి చేస్తున్నారట. అంజలి చేస్తూ స్తోత్రం చేస్తున్నారట. అంజలి చేస్తూ వీణాగానం చేస్తూ ఉన్నారట. తిరువరంగం అంటేనే వీణాగానం. అరయర్ స్వాములు వీణను ధరించి నంబెరుమాళ్లనే చూస్తూ సేవిస్తూ అద్భుతంగా వీణని మీటుతూ పాడుతూ ఉంటారట. ఇణ ఇల్లా ఇన్ ఇసై యాజ్ అంటే వీణ. ఆ వీణకి సాటి అయిన వీణ లేనే లేదట. లోకంలో చాలా వీణలు ఉన్నాయి కదా, ఈ వీణనే ఎందుకు గొప్ప అంటే పెరుమాళ్లను ఆనందింపజేసే వీణ కదా, అందుకుగా ఈ వీణే గొప్ప. తుంబుర నారద వీణాగానం చేస్తూ ఉన్నారట. ఆ వీణాగానం వింటూ ఆనందపడుతున్నాడట. పెరుమాళ్లకు ఆనందం కలిగించే వీణ కాబట్టి అలాంటి వీణకు సాటే లేదట. తుంబుర నారద వీణాగానం చేస్తూ అంజలి చేస్తూ స్తోత్రాలు చేస్తున్నారట. తుణై ఇల్లా తొల్మరై నూల్ తోత్తిరత్తాల్ తొల్ మలర్కణ్ అయన్ వణంగి ఓవాదు ఏత్తా. అయన్ అనాది అయిన తామర పుష్పం. ఎవరు జన్మించారు ఆ తామర పుష్పంలో అంటే తొల్. ఆ తామర పుష్పంలో అసలు ఆ తామర పుష్పం ఎక్కడ ఉన్నది అంటే పెరుమాళ్ల నాభి సౌందర్యంలో. ఆ నాభి స్పర్శ కలిగిన అనాది అయిన అద్భుతమైన తామర పుష్పంలో జన్మించినది చతుర్ముఖ బ్రహ్మగారు. వణంగి అంజలి చేస్తున్నారట. ఓవాదు ఏత్త పెరియ పెరుమాళయందు స్తోత్రం చేస్తున్నారట. ఏమని చేస్తున్నారు స్తోత్రం అంటే తుణై ఇల్లా తొల్మరై నూల్, సూక్తులతో వేదాలతో ఇతిహాసాల వాక్యాలతో స్తోత్రం చేస్తున్నారట బ్రహ్మగారు. సాటిలేని అనాది కాలం వేదం. ఆ స్తోత్రప్రియుడు ఎక్కడ వేంచేసి ఉన్నాడు? మణిమాడమాలిగైకళ్ మణుల్కు సెల్వా, రత్నాలు మణులు మాణిక్యాలు అలా అద్భుతమైన సంపద కలిగినది తిరువరంగం. ఆ తిరువరంగంలో గొప్ప గొప్ప ప్రాకారాలు కలిగి ఉంది. ఆ స్థానంలో అరవణయ్యిల్ తెల్లని ఆదిశేషుడి మీద పల్లికొళ్ళు సైన తిరుక్కోళంలో వేంచేసి ఉన్న మణివಣ್ಣన్ అమ్మానై. మణి అంటే చాలా సౌలభ్యం ఉంటుంది. మణి వంటి స్వభావం కలిగిన వారు మన స్వామి. గొప్ప మణి ఎలా ఉంటుందో తెలిసినా నీరు ఊరుతూ ఉంటుంది. అలాగే పెరుమాళ్ళు కూడా ఆశ్రితుల యందు ప్రేమ ఊరుతూ ఉంటుందంట. మణివಣ್ಣన్ అమ్మానై కండు కొండు, ఆ స్వామి ఆపాదమస్తకాన్ని సేవించి ఎన్ మలర్సెన్ని ఎప్పుడు శిరస్సు వంచి దాసోహం చేస్తానో కదా అని ఆశపడుతున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ ఐదో పాశ్రంలో.
ఆరో పాసురం. అణిమలర్మేల్ అయన్ అరన్ ఇందిరనోడు ஏனை அமரர்கள் தம் குஷவும் அறம்பயரும் மத்தும் தெளிமதில் சேர் முனிவர்கள் தம் குஷமும் முந்தி திசை திசையில் மலர் தூவிச் சென்று சேரும் களிமலர் சேர் பொజిల్ அரங்கத்து உரகம் ஏறி கண் வளரும் கடல் வண்ணன் கமலக் கண்ணும் ஒளிமதி சேர் திருமுகஷும் கண்டு கொண்டு என் உள்ளம் மிக என்று கொலோ ఉరుగునాలే. ఇప్పటి వరకు ఐదో పాసురంలో నేత్రాలు ఎప్పుడు అనుభవిస్తానో, చెవులు ఎప్పుడు పెరుమాళ్ల వైభవాన్ని వింటుందో, పెరియ పెరుమాళ్ళని ఎప్పుడు తలుస్తానో, నా శిరస్సు ఎప్పుడు వంచుతానో అని అనుగ్రహించారు ఐదో పాసురంలో. ఇంద్రియాలు పెరుమాళ్ళని అనుభవిస్తున్నా మనస్సు ఎక్కడో ఉంటే ఎట్లా? ఇంద్రియాలతో పెరుమాళ్ళని అనుభవించాలి, మనస్సుతో పెరుమాళ్ళని అనుభవించాలి. ఒళ్ళం మిగ కొంచెం కాదు, ఒళ్ళం బాగా ఎప్పుడో కదా పెరియ పెరుమాళ్ళని అనుభవిస్తాను అంటున్నారు ఈ పాసురంలో కులశేఖర పెరుమాళ్ళు. ఎంత బాగా అనుభవించాలి పెరియ పెరుమాళ్లను? మన నమ్మాళ్వార్ స్పృహయే కోల్పోయినారు. ఆరు మాసాలు స్పృహ కోల్పోయినారు కన్నన్ సౌలభ్య గుణాన్ని తలుచుకొని. అళిమలర్మేల్ అయన్ అరన్ ఇందిరనోడు. ఉదాహరణ బ్రహ్మ, రుద్ర మొదలైన వారు ఉభయ భావన కలిగిన వారు, అంటే అటు బ్రహ్మభావన కర్మభావన కలిగిన వారు. బ్రహ్మభావనే కలిగిన వారు బ్రహ్మ మానసపుత్రులు సనత్కుమార, సనత్ సుజాత, సనక, సనంద మొదలైన వారు. అలాగే కర్మభావన కలిగిన వారు అగ్ని, వరుణుడు, కుబేరుడు మొదలైన వారు అని ఐదో పాసురంలో అనుగ్రహించారు. ఆ ఐదో పాసురాన్ని ఇంకా వివరంగా అనుగ్రహించారు ఈ ఆరో పాసురంలో మన కులశేఖర పెరుమాళ్. బ్రహ్మభావన కలిగిన వాడు, కర్మభావన కలిగిన వారు, ఉభయ భావన కలిగిన వారు, వీరంతా తిరువరంగంలో పెరియ పెరుమాళ్ళని ఎప్పుడు సేవించుకోవడానికి వచ్చారు అంటే అళిమలర్మేల్ అయన్ అరన్ ఇందిరనోడు. అయన్ బ్రహ్మగారు. ఆ బ్రహ్మగారి వైభవం ఏంటి? అళిమలర్మేల్ పెరుమాళ్ల యొక్క నాభికమలంలో తామర పుష్పంలో జన్మించిన వారు బ్రహ్మగారు. ఆ తుమ్మెదలు అన్నీ చేరుతున్నాయట తామర పుష్పంలో ఉండే మధువుని ఆస్వాదించడానికిగా. ఆ తామర పుష్పంలో జన్మించిన బ్రహ్మగారు, ఆ బ్రహ్మగారి పుత్రుడు అరన్ అంటే రుద్రుడు, ఇందిరనోడు ఇంద్రుడు, అయన్ అరన్ ఇందిరనోడు. వీళ్ళ ముగ్గురు కర్మభావన కలిగిన వారు, అంటే బ్రహ్మభావన కలిగిన వారు. వీళ్ళ ముగ్గురు పెరియ పెరుమాళ్ళని సేవించుకోవడానికి తిరువరంగానికి వచ్చారు. ఇంకా ఎవరు వచ్చారు? ఏనై అమరర్తం కుజவும். వీళ్ళ ముగ్గురే కాకుండా అలా అనేక మంది దేవతలు కుజవం గోష్ఠిగా వచ్చారు. ఇంకా అరంబొయరుం మత్తుం, అంటే రంభ, ఊర్వశి, మేనక మొదలైన అప్సరస స్త్రీలు కూడా పెరియ పెరుమాళ్ళని సేవించుకోవడానికిగా వచ్చారు. ఇప్పటి వరకు ఈ నేత్రాలతో ఇంద్రుడు మొదలైన దేవతల్ని సేవిస్తున్నామే, కానీ ఇప్పుడు ఈ నేత్రాలు ఉన్నందుకు ప్రయోజనం ఆ పెరియ పెరుమాళ్ళని అనుభవించడమే. ఇంకా ఎవరు వచ్చారు? తెళి మదిసేర్ మునివర్గళ్ తమ్ కుజవం ఉంది మునులు. ఎవరు వారు? తెలిమళిసేర్ గొప్ప జ్ఞానం కలిగిన వారు. పరదైవం ఎవరు? ఆ శ్రీమన్నారాయణుడే అనే జ్ఞానం కలిగిన వారు. తమ్ కుజవం అనేక మంది, అలా అనేక మంది గోష్ఠితో వాళ్ళు కూడా పెరియ పెరుమాళ్ళని సేవించడానికిగా వేంచేశారట. ఎలా వచ్చారు అంటే ఉంది గుంపుగా తోసుకుంటూ వచ్చారట. ఎలా అయితే మనం తిరువెంగడముడయ్యాన్ని బదరి విషయాల్ని సేవించుకోవడానికిగా తోసుకుంటామో అలా బ్రహ్మ, రుద్ర, ఇంద్రుడు మొదలైన దేవతలు, రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ మొదలైన అప్సరసలు, పరదైవం శ్రీమన్నారాయణుడే అనే గొప్ప జ్ఞానం కలిగిన మునులు, ఆ మునుల సమూహాలు అంతా నేను ముందు నేను ముందు అంటూ పెరియ పెరుమాళ్ళని సేవించాలని త్వర త్వరపడుతున్నారట. ఎలా తోసుకుంటున్నారు? తిసై తిసైయిల్ మలర్ తూవి చెండ్రు సేరుం. వారి చేతిలో పుష్పాలు కూడా ఉన్నాయట కైంకర్యం చేయడానికిగా. అలా తోసుకోవడంలో ఆ పుష్పాలు అన్నీ అన్ని దిక్కులా వెళ్ళి పడుతున్నాయట. పెరియ పెరుమాళ్లకు, నంబెరుమాళ్ళకి, ఉభయ నాచిమార్లకి అలా అన్ని దిక్కులకు పుష్పాలు సమర్పిస్తున్నారట ఆ దేవతలందరూ కూడా. ఈ దేవతలు అందరూ ఎక్కడికి వచ్చారు అంటే కళిమలర్ సేర్ పొజిల్ అరంగత్తు ఉరగం ఏరి, అద్భుతమైన తోటలు కలిగిన తిరువరంగ ఆస్థానం, బాగా పుష్పాలు కలిగిన తిరువరంగం. ఆ పుష్పాలలో తేనె ఊరుతూ ఉంటుందట. అలా బాగా పుష్పాలు కలిగిన ఆ పుష్పాలలో తేనె కలిగిన తిరువరంగ ఆస్థానంలో ఎక్కడ వెంచేసి ఉన్నారు అంతా? ఉరగం ఏరి ఆదిశేషుని మీద వెంచేసి ఉన్నారు. ఎలా వెంచేసి ఉన్నారు? కన్వళరుం సైన తిరుక్కోళంలో వెంచేసి ఉన్నారు. ఎలాంటి వారు వెంచేసి ఉన్నారు ఆదిశేషుని మీద? కడల్ వణ్ణన్ నీలవర్ణంలో వెంచేసి ఉన్నారు. అలాంటి నీలవర్ణుడికి కమల కన్నుం విశాలమైన తామర పుష్పాలు వంటి నేత్రాలు కలిగిన వారు. ఇంకా ఒళిమదిర్సేర్ తిరుముగమం కాంతిగల చంద్రుని వంటి తిరుముఖ పద్మం. ఆ తిరుముఖ పద్మం కలిగిన వారు పెరియ పెరుమాళ్ళు, మన పెరియ పెరుమాళ్ళు. అలాంటి పెరియ పెరుమాళ్ళు ముఖ పద్మాన్ని, నేత్రాలను, సైన తిరుక్కోళాన్ని కండుకొండు సౌందర్యాన్ని ఎప్పుడు సేవిస్తానో, ఎన్ ఒళ్ళం మిగ ఎండ్రుకొలో నా మనస్సు ఎప్పుడు కరిగిపోతుందో ఆ పెరియ పెరుమాళ్ళని సేవించగానే. ఉరుగు నాళే నా కరుగు రోజు ఎప్పుడు అని అంటున్నారు కులశేఖర పెరుమాళ్ ఈ ఆరో పాసురంలో. ఎన్ రాణి రామానుజదాసి.